Breaking news చూస్తున్నాం. pulivendula లో జగన్ పర్యటన ముగిసింది. మూడు రోజుల పర్యటన ముగించుకొని జగన్ బెంగళూరు బయలుదేరారు. ఇక బెంగళూరులో జగన్ దంపతులు మరొక రెండు మూడు రోజులు అక్కడే గడిపే అవకాశం కనబడుతోంది. ఇక మూడు రోజుల పర్యటనలో భాగంగా కార్యకర్తలతో, నేతలతో జగన్ సుదీర్ఘమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేశారు. ప్రజా దర్బార్ కూడా ఏర్పాటు చేశారు. ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలు ఆయన తెలుసుకున్నారు. ఇక తొలి రోజు pulivendula క్యాంప్ ఆఫీస్ దగ్గరికి చాలా పెద్ద ఎత్తున జనం గుమికూడడంతో తోపులాట కూడా జరిగింది. ఇక రెండవ రోజు కూడా అదే స్థాయిలో జనం మోహరించారు. జగన్ ని చూసేందుకు తన అభిమానులు కావచ్చు, ప్రజలు కూడా వచ్చి తన సమస్యలు వినియోగించుకుందుకు వచ్చిన నేపథ్యంలో పెద్ద ఎత్తున తోపులాట జరిగిన నేపథ్యంలో పోలీసులు బార్కేడ్లతోని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఇక ఓడిపోయిన అభ్యర్థులతో కూడా విడివిడిగా జగన్మోహన్ రెడ్డి కలిసి వారితో మాట్లాడారు. ఓటమికి సంబంధించిన కారణాలని జగన్ వారి నుంచి అడిగి తెలుసుకున్నారు. ఇక తన బంధువు సంజీవ్ రెడ్డి మృతి చెందడంతో ఆయన ఇంటికెళ్లి జగన్ పరామర్శించారు. ఇక అటు మూడు రోజుల pulivendula పర్యటన ముగించుకున్న తర్వాత ఇప్పటికే జగన్ బెంగళూరుకు వెళ్ళిపోయారు. బెంగళూరులో జగన్ దంపతులు మరో రెండు రోజులు రోజులు అక్కడే గడిపే అవకాశం కనబడుతోంది. సో ఏదేమైనా కూడా ఓడిపోయిన తర్వాత మొదట తన నియోజకవర్గం pulivendula లో జగన్ నిర్వహించినటువంటి ఈ మూడు రోజుల పర్యటన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎక్కడికక్కడ ప్రజలతో కూడా ఆయన మమేకమయ్యారు. అభిమానులతో కలిసి ఆయన కొంత మాట్లాడించే ప్రయత్నం చేశారు. నేతలతో మాట్లాడారు. ఓడిపోయినటువంటి నాయకులతో కూడా ఆయన చర్చించారు. ఓటమి గల కారణాలు తెలుసుకున్నారు. సో దాదాపుగా గెలవబోతున్నాం అనేటువంటి స్థానాల్లో కూడా ఓటమి అనేది ఆయన ఊహించలేకపోయారు. సో అనుకున్న స్థాయిలోనే ఆయన ఓటమి చెందారు కాబట్టి కొంత దాని నుంచి ఏ రకంగా ఓడిపోయామన్న ఘోర పరాజయానికి సంబంధించి కూడా ఆయన రివ్యూ చేసే ప్రయత్నం చేశారు. సో మొత్తం మీద pulivendula పర్యటన ముగించుకున్నారు జగన్మోహన్ రెడ్డి, బెంగళూరు బయలుదేరారు. ఒకసారి మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించిన ప్రతినిధి కిషోర్ రైలు సిద్ధంగా ఉన్నారు. ఎస్ కిషోర్, జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘమైనటువంటి మూడు రోజుల పర్యటనకు సంబంధించి చాలా లోతైనటువంటి రివ్యూ నిర్వహించారు. ఆయన ముఖ్య నేతలతో పాటుగా కార్యకర్తలతో పాటుగా సామాన్య జనాన్ని కూడా కలిశారు, అర్జీలు స్వీకరించారు. సో ఏంటి అప్డేట్స్ బెంగళూరుకు సంబంధించి పర్యటనకు సంబంధించి అప్డేట్స్ చూస్తున్నాం మనము. pulivendula నుంచి బెంగళూరు వెళ్ళారు. సో pulivendula లో ఎటువంటి అంశాలైనా చర్చకు వచ్చాయి, ఎటువంటి సూచనలు సలహాలు పార్టీ నేతలు ఆయనకు అందించారు?
Thank you Manoj. A P మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు రోజుల పర్యటన అనంతరం ఈరోజు ఆయన దంపతులు ఇద్దరు కలిసి కూడా బెంగళూరుకు పయనమయ్యారు. కొద్దిసేపటి క్రితం ప్రత్యేక హెలికాప్టర్లో బెంగళూరుకు వెళ్ళారు. అక్కడ మూడు రోజుల పాటు విశ్రాంతి తీసుకున్న అనంతరం కూడా ఆయన తాడేపల్లికి వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ మూడు రోజుల పాటు ఏదైతే అటు ప్రజా దర్బార్తో పాటు ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా సమస్యలతో పాటు అటు కీలకమైనటువంటి నేతలతో ఏదైతే మొట్టమొదటిసారి ఓటమి పాలైన తర్వాత ఆయన pulivendula నియోజకవర్గానికి చేరుకోవడం జరిగింది. అక్కడ చేరుకున్న అనంతరం కూడా ఆయన ఒక్కసారిగా కూడా పార్టీ నేతలు అంటే ఓటమికి గల కారణాలు, గెలుస్తామన్నటువంటి స్థానాల్లో కూడా ఓడి ఓటమి పాలు కావడానికి ప్రధాన కారణాలు ఏంటి, అదేవిధంగా ప్రజలకు అటు పెద్ద ఎత్తున పథకాలు అమలు చేసినప్పుడు కూడా ప్రజల్లో భారీ స్థాయిలో వ్యతిరేకత వ్యక్తం కావడాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా అధ్యయనం చేయడం జరిగింది. మూడు రోజుల పాటు కూడా అటు కీలక నేతలతో పాటు అటు కార్యకర్తలతో కూడా ఆయన కలవడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలతో మమేకమవుతూ ఓవైపు కీలకమైనటువంటి నేతలతో సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా కడప సొంత జిల్లా అయినటువంటి కడపలో కూడా అటు ఏడు స్థానాల్లో కోల్పోవటాన్ని కూడా ఒక రకంగా ఆ పార్టీ శ్రేణులు కూడా తీవ్ర వేదనకు గురి చేసిన పరిస్థితి. ఎందుకంటే ఆ పార్టీ గెలుస్తుందన్నటువంటి స్థానాల్లో కూడా ఓటమి పాలు కావడాన్ని కూడా ఒక రకంగా జీర్ణించుకోలేని పరిస్థితి. ఆ పరిస్థితికి ప్రధాన కారణాలు ఏంటి, అసలు పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైనా వ్యతిరేకంగా పనిచేశారా, ఎవరెవరు వ్యతిరేకంగా పనిచేశారన్నటువంటి విషయం పైన కూడా అటు మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా చర్చించడం జరిగింది. మరోవైపు నిన్నంతా కూడా అటు కర్నూలు, కడప, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో కూడా ఆయన భేటీ అయ్యారు. భేటీ అయిన అనంతరం కూడా అక్కడ కూడా ఓటమికి గల కారణాలపైన కూడా ఆరా తీశారు. అదేవిధంగా కీలకమైనటువంటి నేతలు కొందరు కొంత పార్టీకి సంబంధించినటువంటి నేతలు వ్యతిరేకత కారణంగా కూడా పార్టీ దెబ్బతినిందన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది.
కిషోర్, ఓటమికి సంబంధించి గల కారణాలను ఏం విశ్లేషించుకున్నారు ఆయన?
మరోవైపు ఆయన్ను చూడడానికి అటు పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా
ఓటమికి సంబంధించి కారణాలు ఏం విశ్లేషించుకున్నారు, వాటి నుంచి ఏ రకంగా బయటపడాలని కూడా ముఖ్యంగా ప్రజల్లోనే మళ్ళీ తేల్చుకుంటామంటూ ధైర్యం చెప్పే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన కొనసాగినట్టుగా తెలుస్తోంది. సో ఏ రకంగా ప్రణాళికలు రూపొందించబోతున్నారు, ఏ రకంగా బయటికి వెళ్ళబోతున్నారు తిరిగి ప్రజల్లోకి?
ఎస్ మనోజ్, ఎందుకంటే ప్రధానంగా ప్రజల్లోనే పుట్టిన పార్టీ ప్రజల్లోనే కలిసిపోవాలన్నటువంటి భావన ఆయన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే గెలుపు ఆశించే దిశగా కూడా ప్రయత్నాలు చేయాలన్నటువంటి భావన కూడా ఆయన అటు అక్కడ ఉన్నటువంటి నేతలకు సూచించారు. ప్రధానంగా ఏదైతే వైసీపీ పార్టీలోని కొందరు కీలక నేతలు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ద్వితీయ తృతీయ శ్రేణి నేతలు కూడా ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారన్నటువంటి విషయాన్ని కూడా ఏదైతే పార్టీ అభ్యర్థులు చెప్పడం జరిగింది. ఏదైతే పోటీ చేసినటువంటి వారు కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఎవరైతే కీలక నేతలతో పాటు అటు కొంతమంది పార్టీలో ఉంటూనే పార్టీకి వెన్నుపోటు పొడిచారన్నటువంటి భావన కూడా ఆయన ముందు వ్యక్తం చేశారు. అలాంటి పరిస్థితుల నేపథ్యంలో ముందడుగు ఎలా వేయాలి, అసలు భవిష్యత్తులో ఎలాంటి అడుగులు తీసుకోవాలి, అదేవిధంగా అధైర్యపడవద్దు, ఎవరు కూడా ఓటమిని జీర్ణించుకోలేక అధైర్యపడవద్దు, మీ అందరికీ నేను అండగా ఉంటాను. ప్రత్యేకించి ఏదైతే మనం ప్రజల్లోనే ఉండాలి, ఇంకా పై ప్రజా సమస్యల కోసం ప్రజల గొంతుకగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజల్లోనే ఈ రోడ్డు నుంచి అంతా కూడా ప్రజల్లోకే వెళ్ళండి అంటూ కూడా దశా దిశ నిర్దేశించినటువంటి క్రమం. అయితే మరోవైపు అటు కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా పిలిచి పార్టీ కోసం పనిచేయాలి, పార్టీ వెన్నంటి ఉండాలి, పార్టీకి ఎవరైతే వ్యతిరేకంగా పనిచేశారో వారిని కూడా కలుపుకొని పోవాలి, వారి సమస్యలు ఏంటో తెలుసుకొని వారిని కూడా కలుపుకొని పోవాలన్నటువంటి భావన కూడా ఆయన ఏదైతే కీలక నేతలకు సూచించారో అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు కూడా సూచించడం జరిగింది. అయితే మరోవైపు కార్యకర్తలు కూడా అటు అభిమానులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఆయన్ను చూసేందుకు, ఆయన కంట పడేందుకు కూడా, అంటే ఒక రకంగా ఆయన దృష్టిలో పడాలన్నటువంటి భావనతో అటు పెద్ద ఎత్తున వచ్చిన వారు కూడా లేకపోలేదు. అలాంటి వారు కూడా పెద్ద ఎత్తున అక్కడికి తరలి రావడంతో ఒక్కసారిగా అక్కడ తోపులాట చోటు చేసుకొని కా ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. ఆ కారణంగా పోలీసులు కూడా మరింత భద్రత పెంచారు, కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నిన్నంతా కూడా పెద్ద ఎత్తున బారికేడ్లను ఏర్పాటు చేయడంతో పాటు అటు భారీ ఎత్తున పోలీస్ బలగాలను కూడా మోహరింపజేసి ఏదైతే కార్యకర్తలను మాత్రం ఎవరిని కూడా అనుమతించకుండా కేవలం ముఖ్య నేతలను మాత్రమే.
కిషోర్, చాలా మంది ప్రజలు కూడా వచ్చి తమ సమస్యలు విన్నవించేందుకు అర్జీలు ఇచ్చి వెళ్లారు. జగన్మోహన్ రెడ్డి కలిసేందుకు కావచ్చు, తమ సమస్యలు చెప్పుకునేందుకు చాలా మంది కూడా వచ్చారు. వాళ్ళతో మనం కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. సో వాళ్ళ రియాక్షన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి సమస్య విన్న తర్వాత ఏ రకంగా వాళ్ళ సమస్యల్ని పరిష్కరించబోతున్న ఒక ధైర్యం కానీ వాళ్ళు ఒక హామీ ఇచ్చే ప్రయత్నం చేశారా? సో పబ్లిక్ రియాక్షన్ ఎట్లా ఉంది?
సచిన్, thank you Manoj. ఎందుకంటే ప్రధానంగా ఏదైతే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అదేవిధంగా అక్కడికి వచ్చిన వారంతా కూడా బిల్లులు కాని వారు, ఏదైతే తమ బిడ్డలు బీటెక్ పూర్తి చేసుకున్నారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వారికి ఉద్యోగ అవకాశ ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నటువంటి భావనతోనే అక్కడికి వచ్చిన వారు చాలామంది కనిపిస్తున్నారు. వారందరూ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కలిసిన తర్వాత వారందరూ కూడా ఒక రకంగా భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఏదైతే గతంలో పనులకు సంబంధించినటువంటి బిల్లులు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాల విషయంలో కూడా ఏదైతే ప్రైవేట్ సంస్థల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తానటువంటి విషయాన్ని కూడా వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఓటమిని ఏదైతే పూర్తి స్థాయిలో అధికారాన్ని కోల్పోయిన తర్వాత, అంటే ఘోర పరాజయాన్ని చెవి చూశాక అటు కార్యకర్తలు కూడా గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాకు అండగా నిలిచారు, అదేవిధంగా ఇలాంటి సమయంలో మేము కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే అధికారాన్ని కోల్పోవడం కూడా ఒక రకంగా తమను తీవ్ర వేదనకు గురి చేసిందన్నటువంటి భావన కూడా అటు అక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు చెప్పిన పరిస్థితి. మరోవైపు ఆ పార్టీ ఓటమికి గల కారణాలపైన కూడా అటు ఆయన అధ్యయనం చేసిన తర్వాత కూడా కార్యకర్తలకు కూడా ఒక రకంగా సూచించడం జరిగింది. ఏదైతే పార్టీకి వెన్నంటి ఉండాలి, మీరు కార్యకర్తలే పార్టీకి పట్టుగొమ్మలు లాంటి వ్యక్తులు, మీరందరూ కలిసి పనిచేయాలి, ఏదైతే ప్రజా సమస్యల కోసం ప్రజా క్షేత్రంలోనే ఉండాలన్నటువంటి భావన ఆయన వ్యక్తం జరిగింది. ఒకవైపు అటు ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించేందుకు కూడా తాను ముందుంటాను, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలకు అండగా నిలుస్తాను, ప్రజా సమస్యల కోసం గొంతుకగా నిలుస్తానని ఒకవైపు స్పష్టం చేస్తూనే, మరోవైపు ఏదైతే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున అక్కడికి వచ్చినటువంటి వారికి కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కూడా తన వంతు ప్రయత్నం చేస్తానన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టం జరిగింది. మరోవైపు ఓటమికి గల కారణాలపైన కూడా అటు ఆయన పూర్తి స్థాయిలో అధ్యయనం చేశారు. అధ్యయనం చేసినటువంటి నేపథ్యంలో కూడా ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారో వారి సమస్యలను అడిగి తెలుసుకోవాలి, అదేవిధంగా వారుని నచ్చజెప్పి తిరిగి తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు చేయాలన్నటువంటి భావన కూడా ఆయన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది.
Yes
మనోజ్.
right Kishore.
ఓవరాల్ గా pulivendula టూర్ సక్సెస్ అయిందంటే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనుకున్న స్థాయిలోనే ఓడిపోయిన తర్వాత మొదటిసారి తన నియోజకవర్గానికి వచ్చారు. చాలా పెద్ద ఎత్తున జనం అక్కడికి వచ్చి ఆర్జీల ద్వారా తమ సమస్యలు జగన్ దంపతులు బెంగళూరుకు చేరుకున్నారు.